శ్రీగురు నమ శ్రీ మహాగణాధిపతయ్యే నమ శ్రీ మహా సరస్వత్యే నమరి ఓం శ్రీమాత్రే నమ ప్రేక్షకులందరికీ కూడా ఈ యొక్క షష్టగ్రహ కూటమి మనకు గ్రహాల యొక్క కలయిక అనేది చాలా ప్రాముఖ్యమైంది ఎందుకంటే నిత్య జీవితంలో మానవుడికి ప్రతినిత్యము కూడా నవగ్రహాల యొక్క కదలికల వల్ల తత్ఫలితాలు అనేవి జరుగుతూ ఉంటాయి ఎందుకంటే మానవుడి జీవితంలో ప్రతి ఒక్క విషయానికి కూడా నవగ్రహాల యొక్క అన్వయిస్తూ మనకి శాస్త్రం చెప్పబడుతుంది మానవుడి యొక్క లక్షణాలు స్వభావాలు శరీర లక్షణాలు కావచ్చు అంటే ఇవన్నీ కూడా మానవుడి యొక్క కదలికలు వాళ్ళ యొక్క స్వరూపాలు ఇవన్నీ కూడా గ్రహాల యొక్క ప్రభావాన్ని బట్టి ఉంటాయి కాబట్టి ఈ షష్టగ్రహ కూటమి అనేటువంటిది ఏదైతే రాబోయేటువంటి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మనకు కనబడుతుంది అంటే దీనిలో కూడా చంద్రుడు కేవలము రెండు రోజుల పాటు మరకే ఈ యొక్క షష్ఠగ్రహ కూటమిలో అంతర్భాగంగా ఉండి తదుపరి పంచగ్రహ కూటమిగా ఆ యొక్క మీనరాశిలో గ్రహాలన్నీ ఏవైతే ఉన్నాయో ఆ గ్రహాలన్నీ కూడా సంచారం జరుగుతుంది ముఖ్యంగా మన యొక్క ఈ విశ్వవసునామ సంవత్సరానికి ప్రత్యేకంగా పంచగ్రహ కూటమితో ఉగాది అనేది కూడా మనకు వచ్చింది అంటే ఇక్కడ మనం ఉగాదికి ప్రాముఖ్యం కన్నా పంచగ్రహ కూటమి యొక్క షష్టగ్రహ కూటమి యొక్క ప్రాముఖ్యాన్ని చెప్పుకోవటం మంచిది ముఖ్యంగా షష్ఠగ్రహ కూటమి ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మనకు ఆ సమయంలో ఏదైతే ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మార్చి పదమూడవ తారీఖు ఒక గ్రహస్థితి ఏదైతే పంచగ్రహ కూటమి షష్ఠగ్రహ కూటమి అనుకుంటున్నామో ఆ గ్రహ కూటమి చూసినట్టయితే మీనరాశిలో మనకు రవి శని బుధుడు శుక్రుడు రాహువు చంద్రుడు ఈ యొక్క గ్రహాలన్నీ కూడా మేన్ రాశిలో సంచరిస్తున్నాయి ఆ సమయంలో అట్లాగే చంద్రుడు మాత్రము ఇరవై తొమ్మిది నుంచి ఒకటో తారీఖు అంటే ఆ యొక్క అశ్విని నక్షత్రానికి ప్రవేశిస్తున్నాడు కాబట్టి పంచగ్రహ కూటమిగా అప్పటి నుంచి మనకు గోచరిస్తుంది అంటే ముఖ్యంగా చెప్పబడుతున్న ఏంటంటే కొన్ని రాసుల వారికి శుభయోగంగా కొన్ని రాసులకి మిశ్రమ ఫలితాలుగా కొన్ని రాసులకి అశుభయోగంగా చెప్పబడుతుంది అంటే ఇక్కడ శుభ అశుభ మిశ్రమ ఫలితాలకు వచ్చేటప్పటికీ ఏంటంటే ప్రతి ఒక్క గ్రహానికి ఉచ్చస్థానము నీచస్థానము స్వక్షేత్రము మూల త్రికోణాలు అలాగే అధిరోహణ అవరోహణ క్రమాలు ఇవన్నీ కూడా మనకు చెప్పబడ్డాయి జ్యోతిష్ శాస్త్రంలో అట్లాగనే అస్తంగత్వము అనేది కూడా మనకు వక్రీ ఒక గ్రహం వక్రీకరించడం అస్తంగత్వం ఇవన్నీ కూడా మనము చూస్తుంటాం దానిలో ముఖ్యంగా రాబోయేటువంటి ఇరవై తొమ్మిదో తారీఖులో ఏదైతే ఉన్నాయో ఆ యొక్క గ్రహాల్లో ముఖ్యంగా వక్రగతిని వీడి శుక్రుడు మార్గంలో ప్రవేశిస్తున్నాడు అనేది మనకు ఒకటి తెలియజేస్తుంది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా శుక్రవ్యం ఉంది కాబట్టి శుక్రవోధ్యమి తర్వాత మనకు శుక్రుడు మార్గాన్ని ప్రవేశిస్తూ ఉన్నాడు అట్లాగే రవి మనకు ప్రతి మాసమందు ఒక్కసారి తన యొక్క రాశి సంచారాన్ని మారుతుంటాడు కాబట్టి రాబోయే ఆ యొక్క మాసంలో మీనరాశిలో సంచారం చేస్తూ రవి ఉన్నాడు అట్లాగే చంద్రుడు ప్రతి రెండున్నర రోజులు కూడా తిరుగుతుంటాడు కాబట్టి అక్కడ రెండున్నర రోజుల పాటు రెండు రోజుల పాటు ఉండి తదుపరి మేన మేషరాశిలో సంచారం చూస్తున్నారు అట్లాగే యొక్క బుధులు కూడా నీచస్థితిలో రాశిలో సంచారం చేస్తున్నాడు అట్లాగే శని ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి రాశి సంచారం ప్రవేశిస్తున్నాడు అంటే జన్మస్థ శని సంచారం జరుగుతుంది ఇక రాహు ఆల్ మనకు మొదటి నుంచి కూడా రాహు మీనంలోనే ఉన్నాడు అంటే ఇటువంటి గ్రహ సంచారం చూసినట్టయితే ముఖ్యంగా మేన్ రాశి వారికి జన్మస్థలంలో ఇన్ని గ్రహాలు కూడుకున్నాయి అనేది చెప్పబడుతుంది అయితే యోగ అవయోగాలు అనేవి మీకు ఇంతవరకు చెప్పాను కొన్ని ఉచ్చస్థితిలో నీచస్థితి ఉన్నాయని చెప్పి ఇక్కడ ఉచ్చస్థితిగ్రతులై ఉన్నటువంటి శుక్రుడు ఇక్కడ ఉన్నాడు నీచస్థితిలో బుధుడు ఉన్నాడు అట్లాగే మనకు స్వక్షేత్ర గతుడంటే ఇక్కడ ఎవరూ లేరు సమక్షేత్రంలో శని సంచారం చేస్తున్నాడు అట్లాగే రాహు శత్రుక్షేత్రంలో ఉన్నాడు రవి మిత్రక్షేత్రంలో ఉన్నాడు చంద్రుడు కూడా మిత్రక్షేత్రంలో ఉన్నాడు అంటే ఇక్కడ అన్ని గ్రహాల్లో ముఖ్యంగా చెప్పాలంటే రెండు గ్రహాలు కొంత వ్యతిరేకమైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది మిగతా గ్రహాలన్నీ కూడా మంచి ఫలితాలు శుభ ఫలితాలు ఇస్తున్నాయి కాబట్టి ద్వాదశ రాసుల వారికి అట్లాగే మనకు దేశ గోచారం అనేది కూడా ముఖ్యంగా చెప్పబడాలి ఎందుకంటే దేశ గోచారంలో ఎందుకు ఈ విధంగా అంటే ప్రతి దేశానికి ప్రపంచానికి మనకు గ్రహ గతులను బట్టే యోగ అవయోగాలు అనేవి మా చూసుకుంటున్నాము మానవుడి జీవితంలో అట్లానే యోగాలు కూడా ఉంటాయి ప్రతి ప్రపంచంలో కానీ దేశ గోచారంలో కానీ వీటి వల్ల ఈ షష్ట గ్రహ కూటమల్లా ద్వేష గోచారం ఏంటి అంటే దేశ చూసినట్టయితే ముఖ్యంగా మనకు విశ్వసునామ సంవత్సరం ఉగాది అనేది ఏదైతే జరుగుతుందో ముఖ్యంగా స్ట్రిక్ట్గా రూల్స్ అనేది పాటించే అవకాశం ఎక్కువగా ఉంటుంది రాజ్యంలో కొన్ని రాజ్యాల్లో అవకతవకలు ఏర్పడి రాజ్యాధికారాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది కొంతమంది రాజులు కూడా అట్లాగే ఈ యొక్క ఆర్థిక మాంద్యము బుద్ధి కుశలతగా ఉండకపోవటం ప్రపంచ జనాల్లో ఎందుకంటే ఆ బుద్ధి బుద్ధికసత లేకపోవటం వల్ల ఆలోచన జ్ఞానం కొంతవరకు మాంద్యం చెందటం వల్ల ఏదైతే దొరుకుతుందో దాని మీదనే ఆలోచనతో వెళ్తుంటారు కానీ దాని పరిష్కార మార్గాలు ఉంటాయి కానీ వీళ్ళు వెతగరు అట్లా వెతికినట్లయితే ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయి అట్లాగే రాబోయే తరంలో అంటే రాబోయే యొక్క దేశం గోచారం చూసినట్టయితే శని కూడా మనకు మేనరాశిలో ఉన్నాడు అంటే ముఖ్యంగా చెప్పాలంటే మన దేశ గోచారం చూసుకుంటే భారతదేశానికి కొంతవరకు మంచి ఫలితాలు సుచితంగా ఉన్నాయి ఎందుకంటే చాలా వరకు దేశాలు మన యొక్క ఉన్నతిని మన యొక్క ప్రాబల్యం ఏదైతే ఉందో అది సమస్తమైనటువంటి మిగతా దేశాలు కూడా మన భారత వైపు చూస్తుంటాయి ఈ విధంగా మన దేశ గోచారంలో ఆర్థిక మంది ఉన్న మన దేశంలో అయితే క్రీడారంగం కొంత పుంజుకోవడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి అట్లాగే స్త్రీలు ఆధిపత్యంగా కొన్ని కళల్లో రాణించే అవకాశం ఉంది అట్లాడే స్త్రీల వల్ల కొంతవరకు దేశాన్ని కూడా శాసించే సమయం కూడా ఆసన్నమైంది ఇవన్నీ కూడా కొంతవరకు మనకు కొన్ని మంచి ఫలితాలు రాబోయే అవకాశం ఉంది అట్లాగే ఉపద్రవాలు కూడా ఉన్నాయండి దీనిలో ముఖ్యంగా వృత్తులు అంటే ఏదైనా దే ఒక ఉద్యోగాన్ని కానీ ఒక వృత్తులు కానీ ఎంచుకునేటువంటి వారు ఎవరైతే ఉంటారో మార్పులు అనేవి కొన్ని జరుగుతుంటాయి వృత్తి మార్పులు కావచ్చు లేదా వాళ్ళు చేస్తున్న ఉద్యోగానికి సంబంధించిన మార్పులు కూడా కొన్ని కొత్త ధనమైనటువంటి మార్పులతో ముందుకెళ్లడం అనేది అవకాశం ఉంటుంది అట్లాంటి ఆధ్యాత్మిక రంగానికి తీసుకున్నట్లయితే ఈ యొక్క షష్టగ్రహ కూటమి ఏదైతే ఉందో ఆధ్యాత్మికంగా చాలా అద్భుతంగా గోచరిస్తుంది అంటే ఆధ్యాత్మికత కూడా బాగా సంతరించుకుంటుంది అనే ఒక అవకాశం కూడా ఉంది ఇది మనకు ఈ షష్టగ్రహ కూటం వల్ల దేశ గోచరం ఒక విషయాలు ఈ విధంగా హెద్వాదశరాస్సుల ఫలితాలు చెప్పుకుంది నమస్కారం రాశి వారికి వీరికి పూర్వభాద్ర ఉత్తరాభాద్ర రేవతి నక్షత్రాలు మీనరాశి వారివి ఈ మేనరాశి వారికి ఒక గ్రహస్థి చూసినట్టయితే జన్మస్థనంలో సంచారం అనేది కలుగుతుంది పంచగ్రహ కూటమి షష్ట కూటమి మీకు మొదటి నుంచి కూడా ఏనాడుచని ప్రభావం అనేది ఉంది ఇప్పుడు ఇంకా కొద్దిగా ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మేన రాశి వారికి జన్మస్థానంలో ఉండడం వల్ల ఇప్పటివరకు బాధలు క్రమేణా కొద్దిగా పెరిగే అవకాశం ఉంది కానీ ఉచ్చస్థితిలో శుక్రుడు జన్మస్థానంలో ఉండటం వల్ల కొంతవరకు ఈ పదిహేను రోజుల్లో శని ఎంటర్ అయినా కూడా మీకు ఆ అవయోగం అనేది కనబడకుండా ఉంటుంది బుధుడు నీచలో ఉండడం వల్ల కొంత ఎక్కువగా ఖర్చు పెట్టడము లేదా బంధువుల వల్ల ఏముందిలే మీరే కదా మన వాళ్లే కదా అనుకుంటారా మన వాళ్ళు అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళే నా వాళ్ళు కాదు అనుకునే పరిస్థితి కూడా వస్తుంది అది మీనరాశి యొక్క స్థితి ఆ పంచగ్రా కూటం వల్ల కాబట్టి కొంత జాగ్రత్తగా మాటని తర్వాత ధనాన్ని అట్లాగే మీ ఆరోగ్యాన్ని ఎంతవరకు మీరు కంట్రోల్గా ఉండాలో అంతవరకు కంట్రోల్ ఉండాలి ప్రతి విషయంలో ఉండాలి ఎందుకంటే మాట ఒకసారి జారితే అందులో ఏ మీకు సాడే శని జన్మస్థానంలో ఉంది కాబట్టి కొంతవరకు మాట చాలా పొద్దుగా వాడండి అట్లానే ఎక్కువగా దూషణకి ఆర్గ్యుమెంట్స్కి వెళ్ళద్దు అట్లానే ధనానికి సంబంధించి కానీ ఎవరికి అగ్రిమెంట్లు సంతకాలు పెట్టుకోవడం అట్లాంటివి చేయడం మంచిది కాదు అట్లాగే ఎవరికి కూడా అప్పు అనేది తీసుకోండి కానీ తీర్చేటట్టు మేము ఉండగలుగుతామా అంటేనే అప్పు తీసుకోండి అదొక విషయం తర్వాత ఇంకా ఈ ధన ఆరోగ్యపరంగా ఆరోగ్యపరంగా ఏంటంటే జన్మస్థలంలో శని ఉండటం వల్ల కొంత ఈ నరాల బలహీనత అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది మీనరాశికి నరాలు ఉత్తేజంగా ఉండేటట్టుగా ఉండాలి అంటే వ్యాయామం చేయాలి అంటే సీజనల్ అంటే మనకు వాతావరణంలోని మార్పులు గమనిస్తూ తద్వారా మనం ఏది తీసుకుంటే బాగుంటుంది ఆహార సమతుల్యత అనేది ఖచ్చితంగా పాటించాలి అప్పుడే ఆరోగ్యవంతులుగా ఉంటారు కొంతవరకైనా ఆరోగ్యాన్ని మీ చేతిలో మీరు పట్టుకునే వాళ్ళు అవుతారు లేదా అనారోగ్యం వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీరు జాగ్రత్తగా వ్యవహరించడంతో ముడిపడి ఉంది ఈ పంచగ్రహ కూటమి ఈ పంచగ్రహ కూటమి తర్వాత కూడా మీకు శని జన్మస్థానంలో ఉన్నాడు కాబట్టి ముఖ్యంగా ఆరోగ్యరీత్యా జాగ్రత్త తీసుకోవటం ఏముందిలే అని అనుకోవద్దు తారాస్థాయి దాకా చేసుకోవద్దు కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఆరోగ్య విషయాల్లో మాత్రం ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను రవి బుధ శుక్ర శని రాహు చంద్ర ఇది షష్టగ్రహ కూటమిగా ఉంది ఈ కూటమి గ్రహాలు ఏవైతే ఉన్నాయో జన్మస్థలంలో ఉండడం వల్ల అవయోగాన్ని ఇస్తున్నారు మేన్రాసికి ఒక్క యోగము ఇచ్చేటువంటి గ్రహం శుక్రుడు ఒక్కడే ఉన్నాడు ఇక్కడ యోగం ఇచ్చేటువంటి గ్రహం మిగతా గ్రహాలన్నీ అవయోగాన్ని ఇస్తున్నాయి కాబట్టి ఇది అవయోగం కిందనే ఉంటుంది మీనరాశి వారికి మొత్తం మీద ద్వాదశ రాసుల్లో కొంతరికి అశుభము కొంత శుభము ఏవైతే ఉన్నాయో మిశ్రమ ఫలితాలు అవన్నీ కూడా చెప్పినటువంటి పరిష్కార మార్గాల్ని ఎంచుకొని తద్వారా వాటి నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా చిన్నదిగా చెప్పాను పరిష్కార మార్గాలు కూడా ఆ పరిష్కార మార్గాలు ఇంట్లో కూడా చేసుకోవచ్చు లేదా మీ దగ్గర ఉన్న దేవాలయాలకు వెళ్ళి చేసుకోవచ్చు లేదా మీ దగ్గర ఉన్నటువంటి గోశాలకల్లా గోశాలకెళ్ళి నమగ్ర ధాన్యాలని నానబెట్టేసి బెల్లం అరటిపండు ధాన్యాలన్నీ కూడా పెట్టి ఆ గోమాత అనుగ్రహం పొందితే సర్వదా సర్వ సర్వదేవత అనుగ్రహం పొందుతాం కాబట్టి ఆ పంచగ్రహ కూటమి సమయం ఏదైతే ఇరవై తొమ్మిది మార్చి నుంచి మళ్ళీ పదమూడు ఏప్రిల్ వరకు ఈ పదిహేను రోజులు కూడా యోగ అవయోగ మిశ్రమ ఫలితాలుగా ఉండే ద్వాసరాశులు అందరూ కూడా తగినటువంటి పరిష్కారాల మార్గాలు ఏవైతే చెప్పామో వాటి ఆచరించి ఇంకా శుభదాయకమైనటువంటి ఫలితాలు పొందవచ్చు శుభం భుజాత్